నేను ఇప్పుడు రీసెంట్గా ఒక చెప్పులు కొనుక్కున్నా, బ్రిక్ అండ్ స్టాక్. చెప్పేది నేను 12,500 చెప్పులు, 12,500 నేను ఇప్పుడు రీసెంట్గా కొన్ని చెప్పులు. బట్టలు ఒక 10,000కు కొనింటా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అంటే నేను తాక్కుండా ఉంటే ఇంత రిచ్గా మెయింటైన్ చేయొచ్చు అని చెప్తానా?
కరెక్టే. అదే విధంగా ఎదుటి వాళ్ళకి కూడా అప్పు క్లియర్ చేసేయాలి. నువ్వు అప్పు వాళ్ళకి అప్పు పెట్టేసి నీ పాటికి నువ్వు 10,000 రూపాయలు పెట్టి చెప్పులు బొట్లు 10,000 రూపాయలకు కొంటే అప్పు కట్టేదట.
అంటే నీకు ఎట్ట చెప్పేది, మా తమ్ముడు క్రెడిట్ కార్డులో గీక్కున్నా నేను.
అవునబ్బా, అదే క్రెడిట్ కార్డ్ తా పెట్రోల్ బంక్లో ఏడో చోట గీకి డబ్బు తీసుకుని నాకు ఇచ్చేయి.
ఆ క్రెడిట్ కార్డు మా తమ్ముడిది, వాడు నాకు ఈడు.
ఇప్పుడు దీనికి ఇచ్చినోడు దానికి ఎందుకు గీరు?
ఎరుపుకు నాకు నేను ఏదో వీడియో కోసం చెప్తాను.
నువ్వు ఆపు, నువ్వు 10,000 రూపాయలు చెప్పులు ఎట్ట కొంటావు నువ్వు నాకు డబ్బు ఇవ్వకుండా?
12,000 ఏం నాకు టైం కావాలి, ఓపిక లేదు.
12,000 రూపాయలు. నేను సీరియస్గా అడుగుతున్నా, ఏ వీడియో కోసం నేను కట్ చేసుకుంటా అది.
సీరియస్గా నువ్వు కదా.
ఏ నే సీరియస్గా నేరా నాయనా స్వామి, లేట్ అయిపోయిందిరా.
ఏ 12,000 రూపాయలు ఇచ్చి ఎవడు నా చెప్పులు కొంటారు? ఎరుపుకు నా కొడుక, నువ్వు కూడా అడుగుతావు.
అంటే ఊరికేడా? నిజం చెప్పురా, మళ్ళీ ఎందుకురా నాకు డబ్బులు ఇచ్చారా నాయనా స్వామి?
11,500. ఏ నువ్వేమన్నంటే
అది నేను కట్ చేసుకుంటా సీరియస్గానే రా.
రే నువ్వు ఎట్టా నా కొడుకు నాకు తెలుసు.
రే
నేను మీటింగ్ అయిపోయి నాకు ఏమన్నా ఉంటే చూసుకుందాం.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
hello guys, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ గెస్ట్ ఎవరంటే, మన ముందుగా తిరుపతిని గడగడలాడించి మరి ఇక్కడి నుంచి తరిమేస్తే కాళహస్తికి వెళ్ళి కాళహస్తిలో చాలా యూత్లో చాలా పేరుంది, యూత్ ఫాలోయింగ్ ఉంది. ఇతనికి నేను చాలాసార్లు ఫోన్లు చేశాను. ఫైనల్గా ఈరోజు అయితే అతను మనకి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరుగుతుంది. బాగా బంగారు వేసుకొచ్చాడు, చేతికి, కాళ్ళకి, చెవులకి అన్నీ వేసుకొచ్చాడు నీట్గా.
లేదు లేదు.
చూద్దాం ఈ బంగారు ఎక్కడి నుంచి వచ్చిందో ఏం కథ.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
మన భరత్ అనమాట. భరత్ని మీరు చాలా చోట్ల చూసుంటారు కానీ అందరితో, ఎందుకంటే పెద్ద పెద్ద రౌడీలతో తిరుగుతూ అంటాడు. అతను గత కొన్ని మంత్స్గా కనబడటం లేదనమాట. తను ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు అనేది మనం అడిగి తెలుసుకుందాం అనమాట. ఓకేనా? హాయ్ భరత్.
హలో.
ముందుగా అయితే ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు, ఏం జరిగింది?
బెంగళూరులో ఉన్నా. బెంగళూరులో అంటే
అలా కాదు, నువ్వు లాస్ట్ టైము మనం కొన్ని వ్లాగ్స్ తీసాం, మీ ఇంటికి రావడం అయితే జరిగింది.
అవును,
దాన్ని అప్పుడు చాలా బాగున్నావు, యాక్టివ్గా ఉన్నావు. సడన్గా ఏమైంది?
అప్పుడే ఆ విధంగా ఉన్నా, ఇప్పుడే కొంచెం యాక్టివ్గా ఉన్నా.
ఇల్లు పేరు విన్ని స్టైలే వేరు.
హీరో తీరు కొట్టది తీన్ మార్.
అప్పుడు నువ్వు నైట్ టైమ్స్ మేలుకోవడం ఏదో చేస్తా అన్నావు, తర్వాత సడన్గా కనపడటం లేదు.
అంటే అప్పుడు తాగడం తిరగడం సడన్గా ఏమంటే నేను ఎక్కువ తాగేస్తానని ఒక 1 ఇయర్లోనే ఒక 10 lakh rupees తాగేసి ఉంటా almost.
10 lakhs 1 ఇయర్లో?
దాని తర్వాత ఏమైందంటే ఇంట్లో వాళ్ళు భయపడిపోయినారు. భయపడిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు సరే పోయి ఎట్లా ఇంత తాగేది ఎందుకు నువ్వు ఆపుకోలేకపోతున్నావా, పోయి ఒక 2 months 3 months రీహాబ్లో ఉండు అని చెప్పినారు. Rehabilitation center.
Okay.
దానివల్ల ఏమొస్తుందంటే ఈ అలవాటు లేదని
అంటే వాళ్ళు నాయనా నువ్వు చాలా తాగింది, నువ్వు ఇంకా rehabilitation సెంటర్కి వెళ్ళు అంటే వెళ్ళినావా, లేకపోతే వాళ్ళే నీకు తెలియకుండా పంపించేశారా?
నాకు ఫస్టే చెప్తున్నారు, నేను పోలేదు, నేనే ఆపేస్తానని చెప్తున్నాను.
ఆ, ఆ,
మళ్ళీ ఈడ ఇప్పుడు హైవేలో ఆయన ఢిల్లీ హోటల్ వాళ్ళు తెలుసు కదా, హైవే ఆయన ఢిల్లీ హోటల్, ఆయన రాజారెడ్డి, ఆయన వీళ్ళందరూ ఒక టీం అంతా మెంబర్స్ అంతా మా తమ్ముడు వాళ్ళ ఒక ఫ్రెండ్స్ ఒక 10 మంది వాళ్ళందరూ చేరుకొని మా ఫ్యామిలీ అంతా మాట్లాడుకొని బెంగళూరులోనే టాప్ 10లో ఒక rehabilitation సెంటర్లో నన్ను వేసినారు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ. ఎట్లా జరిగింది?
ఎట్లా జరిగిందంటే యాక్చువల్గా నేను ఒకడే ఉన్నింటే నన్ను వచ్చి పట్టుకొని పోయేంత ఇది లేదు.
దాని ముందు రోజు నైట్ నువ్వు ఎక్కడున్నావు? ఏ ఉమ్,
దానికనే ఫస్ట్ వెళ్ళి rehabilitation center వాళ్ళతో మాట్లాడుకొని అక్కడి నుంచి ఒక ట్యాబ్లెట్ ఇచ్చినారు నాకు, ఈ స్లీపింగ్ పిల్ లాగా.
ఆ. నీకు ఇచ్చారు?
నాకు కాదు, చింటూ అనే అబ్బాయికి ఇచ్చినారు.
ఆ, ఓకే.
ఆ అబ్బాయి ఏం చేసినాడు, నా నేను తిరుపతికి వచ్చినా నీతో తాగాలి, ఊరికే మీ ఇంట్లో ఎవరు లేదు కదా వచ్చి ఉంటానా అని చెప్పి మా ఇంటికి వచ్చినాడు.
ఆ,
వచ్చి వాడే గ్లాసులో మందు తెచ్చుకున్నాం. ఫస్ట్ వాడు వస్తానే బాగున్నావు అని కూడా అడగలేదు, ఏనా తాగుదామా అట్టని అడిగినాడు.
ఆ,
సరే రా తాగుదాంలే అని చెప్పి 5 క్వార్టర్లు మందు తెప్పించిన.
ఆ,
ఐదు క్వార్టర్లు నేను 3 తాగుదాము, వాడు 2 తాగుదామని తెచ్చుకున్నాం.
ఆ,
సరే వాడు నేను తాగదామనిందే వాడు ఒకే ఒక గ్లాస్ పోసుకొని హాఫ్ గ్లాస్ తాగినాడు.
ఉమ్.
నన్నే చూస్తున్నాడు. నేను
ఇంత తాగుతున్నావే, తాగేటప్పుడు మీ పేరెంట్స్ రక్తం తాగినట్టు నీకు అనిపించలా?
ఆటంతా నేను వెజ్, ప్యూర్ వెజ్, రక్తం అంతా నేను నాకు క్వశ్చన్ లే.
ఆ,
అట్టందే నేనే మా ఇంట్లో వాళ్ళు డబ్బు అడిగి అట్టంతా నేను తాగను.
ఆ, ఆ, ఓకే.
ఫ్యాన్స్ ఉన్నారు తీసుకొని వస్తారు. నేను ఒకరిని పోయి మా ఇంట్లో వాళ్ళంతా డబ్బు కావాలి తాగేదానికి అట్టంతా నేను అడగను.
ఆ,
ఆ స్టేజ్ అంతా దాటిపోయి వచ్చాను.
ఆ, తర్వాత?
ఆ స్టేజ్ తర్వాత వచ్చి వాడిని ఒక్కొక్క పెగ్గు ఒక్కొక్క పెగ్గుగా నాకు ఒక 5-6 పెగ్గులు పోయించాడు.
ఆ,
5:30కి ఏమో స్టార్ట్ చేసినాము.
ఎప్పుడు 5:30 అంటే మార్నింగా నైట్?
ఈవినింగ్ 5:30కి స్టార్ట్ చేసినాము. 7:30 వరకు నేను 1.5 క్వార్టర్ ఏమో తాగినాను.
కొంచెం ఎక్కింది అప్పుడే. నేను ఇంతకుముందు ఒక బ్యాచ్ని కొట్టినా మా ఇంటికాడ.
ఉమ్.
వాళ్ళు ఒక 12 మంది మా ఇంటికాడికి వచ్చేసినారు నన్ను కొట్టేదానికి.
ఆ, సేమ్ ఆ టైంలోనే.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో rehabilitation center వచ్చి నన్ను పట్టుకొని పొడిచేదానికి బెంగళూరు నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నారు.
ఉమ్,
నాకు కొంచెం ఎక్కితే పట్టుకొని పోదాము, హాఫ్ హాఫ్లో ఉన్నిందంటే నా కొడుకు బాటిల్ దగ్గర వెళ్తే తలకాయ పగలు కొట్టేస్తాడని, అందుకని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఓకే.
వాళ్ళు వచ్చి మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వీడు ఎట్టుంటాడు అని కనుక్కొని, మా ఏరియా పోలీస్ స్టేషన్లో పోయి వాడు ఎట్టుంటాడు అని అడిగి అంతా కనుక్కున్నారు. పోలీస్ స్టేషన్లో మా ఏరియా పేరు చెప్తేనే ఫస్ట్ నా పేరు చెప్పేస్తారు, ఎందుకంటే ఇంకెవరు లేదు ఆ పిల్లకాయలు. నేను మా తమ్ముడు ఇప్పుడు బెంగళూరులోనే ఉంటాడు, నేను కూడా ఒకరిని కొత్త గిట్ట తిరుక్కుంటూ ఉంటా.
ఉమ్,
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
దాని తర్వాత ఏమైందంటే వాళ్ళు ఒక 12 మంది వచ్చేసినారు.
ఉమ్,
వచ్చిన తర్వాత మామూలుగా వచ్చిన మా ఇంట్లో 2 కుక్కలు ఉంటాయి.
ఉమ్.
మా కుక్క పరిగెత్తా బయటికి పోయేలా
రెండు కాదు ఒకటే కదా, లాస్ట్ టైం నేను వీడియోలో కూడా ఒకటే కదా చూపించాను.
లేదు. ఇప్పుడు మా తమ్ముడిది ఒకటి హస్కీ కూడా మా ఇంట్లోనే ఉంది, 2 ఉంటాయి.
ఓకే. ఉహు, ఉమ్.
వాళ్ళు వచ్చి గేట్ తీసినారు, కుక్కలు బయట వెళ్ళిపోయినాయి. నేను ఎవరని చూసేలా
ఇప్పుడు నువ్వు బయట డ్రింక్ చేస్తా అన్నావు, ఇంట్లోనే మీ పిల్లోడిని కూడా అంతా ఇంట్లోనే.
ఇంట్లోనే తాగుతాను, ఇంట్లో తెచ్చుకుని అంతా ఇంట్లో ఎవరు లేదు, నేను బయట అంతా పోయి తాగాను, ఏసీ వేసుకొని ఇంట్లో తాగుతా.
ఓకే. ఆహా. ఓహో, అవునవును, ఓకే. ఉమ్,
ఈ విధంగా జరిగిన తర్వాత వాళ్ళని ఒక 2 దెబ్బలు కొట్టినాను. వాళ్ళు ఒక 5-6 మంది ఉన్నారు. వాళ్ళు కొట్లాడుకునే లోపల వీళ్ళు సడన్గా వచ్చినారు rehabilitation center వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఆ కార్ ఎట్టుంటుందంటే ఓమ్ని, పాత ఓమ్ని ఉంది కదా, అట్టా టైపే ఇప్పుడు న్యూ వర్షన్లో వదిలినాడు.
అవునవును.
అది బాగుంటుంది, అప్డేటెడ్ వర్షన్.
ఓకే.
దాంట్లో వెనకాల సీట్లు అంతా తీసేసి 4, 5, 6, 7 మంది వచ్చినారు నన్ను పట్టుకొని పోయేదానికి.
ఉమ్.
7 మంది వచ్చినారు, లాక్కొని పోయి కార్లో వేసుకున్నారు.
అప్పుడు నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు అంటే, నువ్వు ట్యాబ్లెట్లు వాళ్ళు కల్పించేశారు కదా మీ ఓడెవడో, అప్పుడు నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు అంటే మత్తు మందులో మత్తు ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయినావా ఎట్టా?
కలిపినారో లేదో తెలియదు కానీ నేను 11 మంది వచ్చినారు కదా, అప్పుడు కొట్లాడింది కదా, నాకు కూడా దెబ్బలు తగిలినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వాడు ఇట్లా కొట్టినప్పుడు ఈడ పెదం తగిలింది, నేను వాళ్ళని బాటిల్తో దాంతో దీంతో కొట్టినాను, అంతా జరిగింది.
ఉమ్,
మళ్ళీ దాని తర్వాత అదే కొట్లాడుకున్నాము, వీళ్ళు వచ్చేసినారు సడన్గా. వాళ్ళు మా వాళ్ళు ఎవరు వాళ్ళని కొట్టేదానికి వచ్చినారు అనుకుని వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఉమ్. ఓకే.
వీళ్ళు నన్ను పట్టుకొని దాంట్లో కూర్చో లోపలికి ఎక్కించుకున్నారు.
అప్పుడు నువ్వు కాన్షియస్లో ఉన్నావా లేకపోతే కోమాలో ఉన్నావా?
కాన్షియస్ మరీ అంత తాగలేదు కాన్షియస్,
అంటే వాళ్ళు ట్యాబ్లెట్ వేసారు కదా, ఆ ట్యాబ్లెట్ అనేది మత్తుకే కదా రిలేటెడ్.
కానీ నేను ఆ ట్యాబ్లెట్ వేసి ఆ గ్లాస్ తాగే లోపలే నేను వీళ్ళు వచ్చేసినారు.
అంటే ట్యాబ్లెట్ వేసిన గ్లాస్ నువ్వు తాగలా అయితే?
తాగలే అప్పటికే నేను అప్పటికే హాఫ్ తాగేసున్నా, ఒక స్టేజ్లో ఉన్నింది.
ఓకే. ఉమ్,
సడన్గా వచ్చినారు ఒక 7:30 8కి టకటక వ్యాన్లో ఎక్కించారు.
ఉమ్,
నేనేమనుకున్నా, మా తమ్ముడు బెంగళూరులో ఉన్నాడు కదా, ఒక 10 రోజులు 1 వీక్ ముందే నేను వేరే వాళ్ళతో గొడవ వేసుకున్నా. వాళ్ళు మళ్ళీ ఏదన్నా మా తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేసి మా మమ్మీ వాళ్ళకి చేసి ఇట్లా చేస్తున్నాడని చెప్పినారు అనేసి పంపించినారేమో అనుకుని నేను సరే దాంట్లో పాటు ఎక్కేసిన.
ఉమ్,
నాకు కొంచెం అట్టా ఉన్నింది. కొంచెం దూరం ఒక 60-70 కిలోమీటర్స్ పోయిన తర్వాత సిగరెట్ కావాలని అడిగిన. ఏడ ఆపలే, ఆపితే దిగేసి దిగేసి వాడికి నాకు తెలియదు సెంటర్కి తొడుక్కొని పోతాను,
అంటే నేను వాళ్ళు తీసుకొచ్చి లోపల వేసేంత వరకు నీకు
నేను ఏడికి వెళ్తానని నాకే తెలియదు, ఎవరు ఏం తెలియదు, ఎవరు అనుకో అంత డిమ్మేం లేదు.
తెలీదు, ఎవరు తీసుకెళ్తున్నారని కూడా తెలియదు, నువ్వు ఫుల్ డిమ్ము.
నేను తెలియకుండా
మళ్ళీ ఎవరు ఏంది లేకుండా నువ్వు ఎక్కేస్తావా?
7 మంది వచ్చి ఎక్కినారు. నేనేమనుకున్నా వాళ్ళే గొడవకు వచ్చిన వాళ్ళే నన్ను కార్లు వేసుకొని పోతారేమో అనుకున్నా, అట్ట అనుకున్నా.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత వాళ్ళు కొంచెం దూరం పోయినాక బెంగళూరు బెంగళూరు ఓకే ఇంటికాడ ఈ విధంగా గొడవ జరుగుతుందని మా తమ్ముడు వాళ్ళు ఎవరన్నా ఫ్రెండ్స్తో గిన్స్తో మాట్లాడి తెచ్చి మా తమ్ముడు వాళ్ళు ఫ్లాట్లో పెట్టుకునే దానికి ఏమన్నా తొడుక్కుని వెళ్ళిపోతారేమో అనుకుని అట్ట అనుకున్నా. అంతా అయిపోయిన తర్వాత నేరుగా పోయేసి ఆ సెంటర్ లోపల నైట్కి ఎక్కిన 7:30కి, మార్నింగ్ ఎప్పుడు 4:30కి ఏమో పోయినాము. లోపలికి పోయి చూసిన తర్వాత అది వాడమ్మ అది ఒక పెద్ద గోడౌన్ మొత్తం ఉంటుంది, ఏముండదు, మొత్తం 4 గోడలు ఉంటుంది, ఏముండదు.
అంటే నువ్వు ఎప్పుడు మెలకువగా ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడు ఈవినింగ్ జరిగింది, నువ్వు వెళ్ళిపోయేసరికి నైట్ అయి ఉంటుంది.
నేను మధ్యలోనే ఒక 2 అవర్స్గా మెలకు, నేను మెలకువలోనే ఉన్నా కానీ నేను ఒక క్లారిటీ అంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆప్షన్ అంటారు, ఆ విధంగా ఉన్నా.
అంటే కంప్లీట్.
నా బాడీ మైండ్ ప్రజెంట్లో వచ్చేదానికి టైం పట్టింది. బయలుదేరి కొంత దూరం పోయినాక సిగరెట్ కావాలి ఆడన్నా ఆపండి అని చెప్పిన. మేము ఏడ ఆపము అన్నారు. సిగరెట్ ఖచ్చితంగా కావాలి నాకు బాగుండదు అది ఇది అని కొట్టేదానికి పోయినా వాళ్ళు మా దగ్గర బీడీ ఉంది అన్నారు. బీడీయే తాగాలి, సిగరెట్ అంతా ఈ ఊరు మీరు అసలు ఇదేమన్నా ఈ పోలీసు వాళ్ళ మీరు లేకపోతే డిపార్ట్మెంటా ఎవరు చెప్పండి, ఇదేంది ఇది మా దగ్గర ఇదే ఆపలు ఆపని అంటారు, అసలు ఏం జరిగింది, మీరు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కదా అది ఇది అని అడిగిన. వాళ్ళు ఏం చెప్పలే నాకు. ఫస్ట్ మీరు రండి మాట్లాడదాం మాట్లాడదాం అంటే ఓ సరేలే అని చెప్పి బీడీ ఇచ్చినారు, తీసుకున్న బీడీ తాగిన. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కావాలని అడిగిన, మళ్ళీ ఒకటి ఇచ్చినారు, మళ్ళీ తాగిన. మళ్ళీ పడుకునేసిన అట్టే సీట్కి ఆనుకునేసి పడుకునేసిన. మళ్ళీ నేరుగా ఆడికి పోయిన తర్వాత 4:35కి వెళ్ళిపోయింటాం, 4:30 అయి ఉంటుంది.
ఎన్ని గంటలకు రీచ్ అయ్యి ఉంటావు అక్కడ నువ్వు? ఏంది మార్నింగ్ 4:30? ఆహా,
నన్ను మా స్టేషన్ దగ్గర అంతా తిప్పి తిరిగి తొడుకొని పోయారులే.
ఓకే.
4:30 3:30కి ఏమో పోయింటాం, కరెక్ట్గా తెలియదు ఆ టైంలో. వెళ్ళిపోయినాము, లోపల వేసినారు.
అసలు లోపల ఏం జరిగింది, బయట ఎలా వచ్చాడు, rehabilitation సెంటర్కి ఎవ్రీ మంత్ అమౌంట్ ఎంత కట్టాలి, లోపల మనుషులు ఎలా ఉంటారు అని ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.